ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా పెద్ద కొడబుగల్ మండలం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎన్నుకోబడిన సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డ్ మెంబరు మా కమిటీ నుంచి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే మా జాతిని ఎవరు గౌరవించి మండల స్థాయిలో వచ్చి కూర్చుండే వార్డ్ నెంబర్లకు ఇప్పటిదాకా ఎవరు పిల్లలేనప్పటికీ మేము మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి తరపున వారికి పిలుచుకొని సన్మానించడం జరిగింది మా జాతిలో గర్వించదగా వార్డు నెంబర్లు ఉప సర్పంచ్ సర్పంచ్గా గెలుపొందిన వారికి సన్మానించి మరియు మా మండల అధ్యక్షులు రవి రవీందర్ మాదిగా ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది అందుకు వారికి కూడా మేము మా జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మరియు మా జాతిలో ఉన్నటువంటి ఎంతోమందికి ఆదర్శంగా వార్డ్ మెంబర్గా గెలుపొందిన వారు ఊర్లలో గ్రామాలలో అభివృద్ధి పనుల్లో ముందుకు ఉండాలి వారు అన్ని పనులలో సక్రమంగా చేసి మంచి పేరు తెచ్చుకొని పై స్థాయికి ఎదిగే విధంగా మా జాతి ముందుకు రావాలని మీ జిల్లా అధ్యక్షునిగా వారిని విజ్ఞప్తిస్తున్నాను మరియు గర్వపడేలా మా జాతిలో ఎంతోమంది ఈసారి గెలుపొందడం వారికి మరియు వర్గీకరణలో ఇదేసరి రావడం మా జాతిలో ఎంతో గర్వకరం అనిపిస్తుంది ఎందుకంటే వరీకరణ సాధించుకున్న తర్వాత అత్యధికంగా మాదిగలు మాదిగా ఉపకులాలు సర్పంచ్ రిజర్వేషన్లలో గెలుపొందిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు అభివృద్ధి పనులు చేసుకుంటూ వాడలల్లో కానీ గ్రామాలలో మంచి పేరు తెచ్చుకొని మాదిగ జాతిలో గెలుపొందిన సర్పంచ్లు అత్యధిక పేరు తెచ్చుకొని మంచి గర్వపడేలా చేస్తారని వారికి విజ్ఞప్తిస్తూ మా కంప్యూటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జై భీమ్ జై మాదియా జై ఎంఆర్పిఎస్ జై మారియా జై మాలియా జై మారియా ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జై మారియా ధన్యవాదాలు అందరికీ జై భీమ్ జై మాదిగ జై జై మాది నిలువగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ వార్డ్ మెంబర్లు కానీ మరి నా తోటి అధ్యక్షులు మండల అధ్యక్షులు అలాగే మన ముఖ్య అతిథులు రుషికం భూమయ్య జిల్లా అధ్యక్షులు జుకల్ కాన్ఫరెన్స్ ఇన్ఛార్జి యాదరావు గారు సీనియర్ నాయకులు మా మాదిగ జాతి బిడ్డలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా జాతి తరఫున ప్రత్యేక కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఓకే నా యొక్క జేబీం నా జాతి నుంచి గెలుపొందిన సర్పంచులకు మన మాది బిడ్డ ఉప సర్పంచ్లకు మెంబర్లకు అందరికీ ఒక నా జయభీంలు జయ జయ మాదిగా జయ మాదిగా మనము మన జాతి నుంచి ఈసారి కాన్స్టిట్యూషన్ వైజ్గా సన్మానం చేస్తున్నాం మనం ఎంఆర్పిఎస్ బాడీ నుంచి మన జిల్లా అధ్యక్షులు దృష్టిగా బొమ్మయ్య అలాగే శంకరన్న మండల అధ్యక్షులు అలాగే మైపాల్ ఇట్ల మండల అధ్యక్షులు అలాగే ఇక్కడ కొరప్గల్ లోకల్ మన రాఘన్న గారు అధ్యక్షులు అందరికీ మన కమిటీ నుంచి పేరు పేరున అందరికీ నా ఒక జయ దేవుడు జై మాదిగా జై జయ మాది నమస్తే చాలా నమస్తేనా నమస్తే ఎవరన్నా మీరు చిన్న తగ్గడపల్లి ఇప్పుడు వార్డ్ మెంబరా సర్పంచా నేను వార్డ్ మెంబర్గా గెలుపొందాను ఇదే ఫస్ట్ టైమా లేకుంటే ఇంకా ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా గెలిచారా గతంలో పోయినసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా పోటీ చేశాను ఎంపీటీసీ ఓట ఓటమి పొందాము ఎంపీటీసీకి ఇప్పుడు మా ప్రాంతంలో మరి సర్ సర్పంచ్ గారు మమ్మల్ని నిలబెట్టారు నెంబర్గా పొందాం ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇప్పుడు మీకు సన్మాన కార్యక్రమం నిలిపించింది మరి మీకు ఎలా అనిపిస్తున్నది చాలా బాగుంది మా జాతిని ఇలా ఒక గుర్తింపులోకి తీసుకురావడము చాలా సంతోషము అదేవిధంగా మా మా ఏ మా కామారెడ్డి జిల్లాలో జిల్లా అధ్యక్షులు ఇలా నిర్ణయం తీసుకొని మరి చాలా మా వ్యక్ మా జాతి వ్యక్తులు చాలా ప్రాంతాలలో గెలుపొందారని మొదటిసారిగా గుర్తు పట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కామారెడ్డి డిస్టిక్లోని మొదటి వ్యక్తి మన కామారెడ్డి జిల్లా అధ్యక్షులు భూమయ్య గారు ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే మా జాతిని ఇలా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఇంకా మా ప్రాంతాలను ఇంకా బలపరచాలని మేము కోరుకుంటున్నాము ఇది చాలా సంతోషకరమైన వార్త ఇలా తీసుకొస్తున్నారని వారికి మేము మా తరపున తరఫున హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం ఓకే అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ జై భీమ్ జై మాదిగా మాదిగ జాతి ముద్ది బిడ్డలు మన మాదిగలు సర్పంచులు మహసర్పంచులు మెంబర్లు అయినటువంటి మీ అందరికీ నా యొక్క ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు మరియు జిల్లా అధ్యక్షులు భూమయ్య మండల అధ్యక్షుడు మధు శంకర్ మరి కొడపల అధ్యక్షులు రవీందరు మరి చుకాల్ కరస ఎన్టీ యాదవ్ యాదవరావు ఈ గెలుపొందినటువంటి మన మాదిగాలను మంచి పేరు తీసుకొచ్చి మంచి చైతన్యం కలిగించుకొని మనమందరికీ ఎల్లవెల్ల సౌకర్యం సౌభాగ్యంగా ఉంటూ మంచి అనేది ప్రతి ఒక్కరు తెచ్చుకొని మనము కూడా మనకు తెలియనప్పటికీ మన ఎంఆర్ఎస్ జిల్లా ఉన్నాయి కాబట్టి మరి వారికి తెలియపరచచ్చు మనము మంచి పనులు చేసి మంచి మంచిగా ముందు తాగాలని ఊహిస్తున్నారు జై మాదిగారు జయ జయ అన్న నమస్కారం నమస్కారం అండి అన్న ఎవరన్నా మాది బాబులుగా అన్న కొడపల మండలం బాబులుగా ఇప్పుడు ఏం పేరు అన్న మీది నా పేరు రవికుమార్ ఇప్పుడు ఎప్పుడన్నా సర్పంచ్గా ఎన్నికయ్యారా లేకుంటే ఇదే ఫస్ట్ టైం ఇదే ఫస్ట్ టైం అన్న రెండుసార్లు చేసి ఓడిపోయినా సార్లు మూడోసారి రెండు సార్లు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మూడోసారిగా మూడోసారి ఇప్పుడు ఏ పార్టీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి సరే ఇప్పుడు ఎంఆర్పిఎస్ మాదిగా ఆధ్వర్యంలో మీకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు మరి మీకు ఎలా అనిపిస్తున్నది మాకు చాలా సంతోషంగా అనిపిస్తున్నది అన్న మా పేరు తెలియదు మొక్కలు తెలియదు కానీ మమ్మల్ని జాతి జాతిని ఉద్దేశించి మాకు రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఫోన్ చేసి మనకు వాళ్ళ మనసంత మనస్ఫూర్తిగా మనకు సన్మానం చేసినందుకు నాకు వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఓకే అన్న ఏం పేరు అమ్మా మీరు తులిసేవా తులిసేవా ఏ ఊరు నుంచి వడ్లెం నుంచి ఇప్పుడు వడ్లం నుంచి ఇప్పుడు ఏమనిపిస్తున్నది ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఆధారంలో మీకు సన్మాన కార్యక్రమం చేశారు కదా ఇప్పుడు గతంలో ఎప్పుడన్నా మీరు పోటీ చేసిరా చేయలేదు ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు చేసిరు కదా ఇప్పుడు ఎంఆర్పిఎస్ ఆధారంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు మీకు ఎట్లా అనిపిస్తున్నది సంతోషం అనిపిస్తుంది